మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది గ్రామ సభలు పెట్టి గ్రామ సభలలో మీరు ఎన్నో ఎలక్షన్ల టైంలో ఎన్నో హామీలు ఇచ్చారు అవిపై నిలదీస్తున్న బిఆర్ఎస్ నాయకులపై అలాగే జెనియామ శాసనసభ్యుడు పల్లా రాజేశ్వర రెడ్డి పైన కాంగ్రెస్ గుండాలు కొంతమంది ఏది మన గుడ్లతో కానీ టమాటతో కానీ దాడి చేయడం మేము తీవ్రంగా ఖండించడం జరుగుతుంది అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రశ్నించిన వాళ్ళను దాడి చేయడమేనా అని సందర్భంగా అడుగుతాం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ప్రజల పక్షాన నిలబడి ప్రధాన ప్రతిపక్షమైన బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అక్కడ నిలబడి ప్రశ్నిస్తే మీరు దాడి చేయడం చాలా సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది తీవ్రంగా ఖండించడం జరుగుతుంది నిజంగా ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చిన హామీలను గ్రామ సభల్లో ఖచ్చితంగా అమలు చేయాలని ఎక్కడ అమలు చేసిండ్రని ప్రజల పక్షాన నిలబడితే మీరు ప్రతి బిఆర్ఎస్ నాయకుల పైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పైన దాడి చేయడం మరోసారి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది అలాగే మీరు అక్కడ ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలు మన అలాగే ముఖ్యమైన నాయకులను అరెస్ట్ చేయడం చూద్దాం చాలా సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా మేము తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా దీనికి ప్రజల పక్షాన నిలబడి ఎన్ని ఆటంకులు వచ్చినా ఎన్ని భయప్రంతులు చేసిన బీఆర్ఎస్ పార్టీ వెనుకాడు వేయది ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా మేము మీ మెడలు వంచి మీరు ఇచ్చిన హామీలను నెరవేర వారికి మేము ప్రజల పక్షాన నిలబడతామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మరోసారి మేము ఎమ్మెల్యే గారి దాడి చేసిన గుండాలను ఖచ్చితంగా అరెస్ట్ చేసి వాళ్ళను కఠిన కఠినంగా శిక్షించాలని రాష్ట్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది ఇలాంటి మీకు ప్రజలు ఇచ్చిండ్రు అధికారాన్ని ప్ర ప్రతిపక్ష నాయకులపై దాడి అలాగే అరెస్ట్ చేయడమా అని సందర్భంగా మేము తినడం జరుగుతుంది మీ ప్రజా పాలన ఇంద్రమ పాలన అంటే మీరు ప్రధాన ప్రతిపక్షాలను పైన దాడి చేయడమేనా ఒక ఇంద్రమ పాలనని మేము ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఎక్కడ పడితే అక్కడ బీఆర్ఎస్ నాయకులు భయభ్రాంతులు చేసి దాడులు చేయడం జరుగుతుంది మేము బీఆర్ఎస్ పార్టీ నాయకులం ప్రజల పక్షాన్ని నిలబడి మేము మీరు ఇచ్చిన సమస్యలపై పోరాటం చేస్తే మీరు దాడి చేయడం దాడి చేయడం పద్ధతి కాదు ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోవాలని బిఆర్ఎస్ పార్టీ నుంచి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ నాయకులతో మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం మీరు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పక్షం నిలబడే ఏకైక పార్టీ అంటే బిఆర్ఎస్ పార్టీ అని సందర్భంగా తినడం జరుగుతుంది ఒక ఎమ్మెల్యే పైన మీరు దాడి చేయడం చాలా సిగ్గు చేయడం ఒక ఎమ్మెల్యే ప్రధాన ప్రతిపక్ష ఎమ్మెల్యే అయిన పల్ల రాజేశ్వర రెడ్డి పైన దాడి చేయడం మేము బిఆర్ఎస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండించడం జరుగుతుంది మీరు అక్కడ ఒక మంత్రి వస్తే ఒక ఎమ్మెల్యేను ప్రధాన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు అక్కడ ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు ప్రజా సమస్యలు మీద పోరాటం చేస్తూ ఎమ్మెల్యే అరెస్ట్ చేయడం చాలా సిగ్గు చేయడాన్ని ఇటువంటి కార్యక్రమాలు మానుకోవాలని మరోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఖచ్చితంగా రానున్న రోజుల్లో బిఆర్ఎస్ పార్టీ మీకు ప్రజల పక్షాన నిలబడుతుంది ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది జై తెలంగాణ जय तेलंगाना नायकत्वीरिया नायकत्वीरिया नायकत्व जय तेलंगाना